రేపు శివరాత్రి జాతరను పురస్కరించుకొని వేలాల గట్టు మల్లన్న, వేలాల మల్లన్న జాతర ఏర్పాట్లను గత నెల రోజుల నుండి మా చెన్నూరు స్థానిక ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారి పర్యవేక్షణలో వారు గత నెల రోజుల ముందే జిల్లా యంత్రాంగాన్ని ఇక్కడికి తీసుకొని వచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలించి జాతరకు ఏమేమి ఏర్పాట్లు అవసరమో, ప్రజలకు ఇబ్బంది కాకుండా, భక్తులకు ఇబ్బంది కాకుండా ఉండాలని రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ కావలసిన అవసరాలను గుర్తించి వారు నిధులను కేటాయించి కలెక్టర్ గారితో చెప్పి గోదావరిలో నాలుగు ఫిల్టర్ బోర్లు ఏర్పాటు చేసి నీటి సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గుట్టపై గట్టు మల్లన్న గుట్ట శివరాత్రి అంటే చాలా ఫేమస్. గట్టు వేలాల శివరాత్రి జాతరకు చుట్టుపక్కల ఉన్నటువంటి ఇటు వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, మహారాష్ట్ర పరివార ప్రాంతంల నుండి లక్షలాది జనం పబ్లిక్ భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం అయితే సమ్మక్క సారక్క సారలమ్మ జాతర చిన్న జాతర ఉంటుంది. పెద్ద జాతర ఉన్నప్పుడు కొద్దిగా తాకిడి తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ భక్తుల తాకిడి ఉంటుందని అధికారులను మరి వారికి ఎప్పటికప్పుడు గైడ్లైన్ చేస్తూ వాళ్ళను అప్రమత్తం చేస్తూ మా ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు వివేక్ వెంకటస్వామి గారు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ మా క్యాడర్ను కూడా, కార్యకర్తలను కూడా అక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని మరి మాకు కూడా సూచన చేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వేలాల్లో ఉన్నటువంటి మా కార్యకర్తలు మొన్న తాజా మాజీ సర్పంచ్ లక్ష్మణు, మాజీ ఉప సర్పంచ్ గణేష్ గారు, రాయలింగ్ గారు, మా కార్యకర్తలందరినీ ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ మరి క్షేత్రస్థాయిలో పరిశీలించి పనులు చేయాలని మాకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగానే గుట్టపై లైట్లు తాత్కాలికంగా ఉండేటి ఇంతకుముందు, ఇప్పుడు పర్మనెంట్గా గుట్ట పైకి మరి కరెంటు లైన్ ఏర్పాటు చేసి ఆరు లక్షల రూపాయలతోటి లైన్ ఏర్పాటు చేసి స్ట్రీట్ లైట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి నీటి ఎద్దడి, గుట్టపై నీటి ఎద్దడి తీయడానికి మరి ఆ ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి అక్కడ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది.
సోలార్ పవర్తో నడిచేటువంటి బోర్ వేసి అక్కడ ఉన్నటువంటి నీటి ఎద్దడికి మరి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి మా ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఆ బోరు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానిపై గుట్టపైకి వెళ్ళడానికి రోడ్డు సౌకర్యం కూడా కరెక్ట్ లేకపోతే ఆ రోడ్డు సౌకర్యాన్ని కూడా అధికారులను ఇక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ విద్యాసాగర్ అయితేనేమి, ఎంపీడీఓ గారిని, మరి ఎంఆర్ఓ గారిని, వారందరినీ అధికారులకు సూచనలు చేసి ఇక్కడే ఉండి వాళ్ళు ఈ గత వారం రోజుల నుండి ఇక్కడ అన్ని ఏర్పాట్లను పోలీసు వారి సహకారంతో మరి ఏసీపీ గారు, మా ఎస్ఐ గారు, మా సిఐ గారి ఆధ్వర్యంలో నిత్యం పది పదిహేను రోజుల నుండి మొత్తం ఇక్కడ క్షేత్రస్థాయిలో మరి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. పార్కింగు ఇబ్బంది కలగకుండా ఉండాలని పార్కింగ్ కూడా మరి అక్కడ ఉన్నటువంటి రైతులతో మాట్లాడి ఆ వాటిని కూడా స్థా ఆ స్థల సేకరణ చేయడం జరిగింది. మరి ఏదైతే విఐపీలు వాళ్ళు వచ్చే వాళ్ళకు కూడా ఇబ్బంది కలగద్దని మరి ఒక రహదారిని పోలీసు వారు ఏర్పాటు చేసి దాని ద్వారా ఆ వెహికల్ అక్కడికి వెళ్ళి అక్కడ ఆపి గుట్టపైకి వెళ్ళడానికి కూడా అన్ని వెహికల్ వెళ్తే భక్తులకు ఇబ్బంది అవుతుందని అక్కడ ఒక నాలుగు వెహికల్ ఏర్పాటు చేసి వాటి ద్వారా ఆ యొక్క విఐపీలను తరలించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. మరి కాలినడకన వెళ్ళేటువంటి భక్తులకు కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలని వారికి కూడా ఒక ప్రత్యేకమైన రహదారిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ మా ఎమ్మెల్యే గారు ఎంతో శ్రద్ధతో, ఎంతో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ ఏర్పాట్లను పరిశీలించడం చాలా శుభపరిణామం. మా ఎమ్మెల్యే గారు వారు మరి ప్రభుత్వం ఏర్పడ్డ సంవత్సర నాలుగు నెలల కాలంలోనే క్షేత్రస్థాయిలో గ్రామ గ్రామాన్ని తిరిగి అక్కడ ఉన్నటువంటి అవసరాల నిమిత్తం రోడ్లు కానీ మరి డ్రైనేజీలు అయితేనేమి ఈ యొక్క మరి వేలాల గట్టు మల్లన్న అనేటువంటిది మా జైపూర్ మండలానికే కాదు, ఈ తెలంగాణ ఈ ప్రాంతానికి చాలా ప్రాముఖ్యమైన దేవుడు. ఇక్కడ నమ్మకం, భక్తుల యొక్క నమ్మకం. మరి ఇక్కడ ఈ దేవుడు మాకు వస్తే వరాలు ఇచ్చి మా యొక్క కోరికలు తీరుస్తారని ప్రతి ఈ యొక్క భక్తులు నమ్ముతారు. కాబట్టి దానిలో భాగంగానే ఇక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసి మా కార్యకర్తలు అందరూ కూడా దీని వెంట ఉండి పనిచేయడం చాలా శుభపరిణామని మా ఎమ్మెల్యే గారికి మరొకసారి మా జైపూర్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటూ వారికి కూడా ఈ యొక్క గట్టు మల్లన్న మరి వేలాల మల్లన్న వారికి ఆయురారోగ్యాలు ఇచ్చి ఎల్లకాలం వారి యొక్క కుటుంబ ఆరోగ్యాలను శ్రేయోభిలాషల నుంచి ఎల్లకాలం మాకు ఈ సేవలు అందించినందుకు వారికి కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటూ ఆ మల్లన్న స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ జై మల్లన్న.
రైట్.
మీరు కూడా మళ్ళీ
మీరు కూడా పోండి, అటు నిలబడండి.
శ్రీకాంత్ అయ్య గారు మిమ్మల్ని మీరు చేస్తే ఎట్లా?
ముగ్గురు.
అలా బందోబస్తుకు వచ్చిన మా సిబ్బంది అందరికీ కూడా మా కమిషనర్ గారి తరపున, మా కమిషనరేట్ తరపు నుంచి, తర్వాత మా సిపి, డీసీపీ మా తరపు నుంచి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జనాలకు కూడా వేలాల జాతర పురస్కరించుకొని ఈ వేలాల గట్టు మల్లన్న, తర్వాత కింది మల్లన్న, తర్వాత గోదావరి, తర్వాత పార్కింగ్ ఇవన్నీ కలిపి టోటల్ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్లో సిక్స్ హండ్రెడ్ ఫోర్స్తోని మనం బందోబస్తు చేసినాం. దీనిలో డ్రోన్ సర్వేలెన్స్ ఉంది, సీసీ కెమెరాల సర్వేలెన్స్ కూడా ఒక వంద సీసీ కెమెరాలతో సర్వేలెన్స్ చేస్తున్నాం. ఆ తర్వాత ఈ దీనికి డ్రోన్ పైన డ్రోన్ కెమెరాతో కూడా మనం విజువల్గా ఇది చేస్తున్నాం. తర్వాత క్రైమ్ టీమ్స్ పెట్టినాం. ఇది మొత్తం బట్టి ట్రాఫిక్ రెగ్యులేషన్, పార్కింగ్ ఇవన్నీ కలిపి మనం ఒక ఆరు వందల మంది ఫోర్స్తో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. ప్రాపర్గా పోయిన సంవత్సరం ఎక్కడైతే మనకు బ్రేక్ డౌన్స్ కొన్ని ఉండెనో అవన్నీ కూడా మనం రెక్టిఫై చేసుకున్నాం. క్యూ లైన్స్ విషయంలోనైతేంది, తర్వాత బస్ స్టాండ్ విషయం అయితేంది, తర్వాత వాటర్ పైన వాటర్ విషయం అయితేంది, తర్వాత విఐపి దర్శనాల విషయం అయితేంది, అన్నీ కూడా మనం ప్రాపర్గా రెగ్యులేట్ చేసుకున్నాం. ఈ సంవత్సరం ఎవ్వరికి భక్తులకి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రాపర్గా ఫ్రీ అండ్ దీనిలో బందోబస్తు జరిగేటట్టుగా మేమంతా చర్యలు తీసుకున్నాం. గట్టు మల్లన్న ఆశీర్వాదంతో అందరికీ భక్తులందరికీ కూడా శుభం జరుగుతుందని ఆశిస్తున్నాం.
ఆయన ప్రధాన అర్చకులు.
అట్లా ఉందా? రైట్.
ఏదో ఒకటి చేయరా.
గుట్ట మీద
అట్లా ఉందా? రైట్.
ఏదో ఒకటి చేయరా.
సరే నేను కట్టుకుంటా కాదు. అయితే వేరే వాళ్ళని పక్కకు పెట్టు, నేను కట్టుకుంటా. కానీ వేరే ఏమైనా లింక్ ఉంటే కట్టుకో, ఏ కాదు. సరే, తిన్నావా అన్నం? తిన్నావా? ఓకే, స్నానం చేసి రా. ఉప్పే ఉంది కదా కంట్లో, కరెక్ట్గా నిద్ర ఉందా?
ఇసుక ఇసుకలో కూడా క్లీన్ చేయండి.
తీసుకోవాలి. మీరు తీసుకుంటారా లేకుంటే నేను తీసుకోవాలా?
బయట పోతురాజం లైన్.